నాగచైతన్య శోభిత పెళ్ళైన కొన్ని క్షణాలలోనే కోడలతో ఒట్టేయించుకుంటూ అమల కోరికే కాదు అక్కినేని పరువును కూడా నిలబెడుతూ వచ్చేసిన నాగార్జున. అసలు విషయానికి వస్తే శోభిత నాగచైతన్య వీరిద్దరు ప్రేమ వ్యవహారం ఎంతగానో ట్రోలింగ్లో నిలిచింది. నాగచైతన్య శోభిత పెళ్లి ఫొటోస్ కూడా అందరినీ ఆకట్టుకుంటూ వచ్చాయి. ఇక నాగార్జునకి నాగచైతన్య ఎంత ఇష్టమో అంటే ఇండస్ట్రీలో చాలా వరకు తన పేరుతోనే మొదలుపెట్టిన ఎన్నో కంపెనీలు కూడా నిలుస్తూ వచ్చాయి. అటువంటి నాగచైతన్య ఇష్టపడుతున్న అమ్మాయి శోభితని అయితే అందరినీ ఎదిరిస్తూ మరి సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్స్ని పక్కన పెట్టి పెళ్లి ఎంతో ఘనంగా జరుపుకుంటూ వచ్చేశారు. ఇక అమల అయితే మొదటిగా ఎంతో సింపుల్గా కానించి ఇక ట్రోలింగ్స్ బారి నుండి తప్పించుకోవాలనుకున్నప్పటికీ కూడా నాగార్జున మాత్రం ఘనంగా చేయాలనుకున్న కోరిక నెరవేర్చుకుంటూ వచ్చారు. కోడలి శోభితకి నాగార్జున గారు అంటే ఎంతో మర్యాద, ఇష్టంతో కూడిన అభిమానం కూడా ఉందనే విషయం పలు బ్రాడ్కాస్ట్లో తను షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇక అటువంటి నాగార్జున శోభితతో ఒట్టేయించుకోవడం అందరికీ ఎంతో ఆశ్చర్యాన్ని గురిచేసింది. దానికి కారణం మొదటి పెళ్లి అని చెప్పుకోవచ్చు నాగ చైతన్యకి. ఇక మొదటిలో జరిగింది మరోసారి జరగకూడదని, ఇండస్ట్రీకి కూడా దూరంగా ఉండాలి అని, ముందు భర్త, పిల్లలు, కుటుంబం అనే విషయం పైన ముందడుగు వేయాలని, ఇక తన కెరియర్ కోసం ఆ తర్వాత ఆలోచించాల్సిందే అంటూ ఈ విషయాన్ని అంగీకరించమంటూ చెప్పుకుంటూ వచ్చారు. వాటన్నిటికీ శోభిత ముందే ఊకొట్టిందనే విషయాన్ని కూడా రివీల్ అవుతూ వచ్చేసింది.